పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, పదమూడవ సామాన్య ఆదివార గ్రంథ పఠనములు మనకు తెలపబోవు అంశమేమనగా, మానవుని జీవితం మరియు దాతృత్వం పట్ల దేవుని కోరికను గుర్తు చేస్తూ ఉంది. మరియు విశ్వాసం యొక్క ప్రాముఖ్యతను, ఆశీర్వాదాలను పంచుకోవాలనే పిలుపును మనం చూస్తూ ఉన్నాం. ముందుగా మనం ఈనాటి సువిశేష భాగాన్ని ధ్యానించుకుందాం. యేసు గలిలయ సముద్రం యొక్క అవతలి వైపు ఉన్నారు. అక్కడ అతడు గెరాసేన్ దయ్యాన్ని ఎదుర్కొంటూ ఉన్నాడు. ఇప్పుడు తిరిగి యూదుల ప్రాంతంలో యేసు మళ్ళీ కొన్ని పరిస్థితులను ఎదుర్కోబోతూ ఉన్నారు. అవి ఏమిటనగా, యాయూరు కుమార్తె యొక్క స్వస్థత, రెండవది రక్తస్రావ రోగి స్వస్థత. ఈ రెండు సంఘటనల్లో మనం విశ్లేషించబడిన విషయం ఏమిటంటే, వీరిరువురు ఆడవాళ్లే. యూదుల యొక్క సంప్రదాయం ప్రకారం మరియు యేసు కాలంలో స్త్రీలను చిన్న చూపు చూసేవారు. ఉదాహరణకు ఆనాటి బోధకులు ప్రతిరోజు ఇలా ప్రార్థించేవారు, నన్ను స్త్రీగా పుట్టించనందుకు నీకు వందనములు ప్రభువా అని ప్రార్థించేవారు. ఈ రోజుల్లో స్త్రీకి రెండే రెండు పనులు, ఒకటి పిల్లలను కనటం, రెండవది లైంగిక సంతానోత్పత్తి, సహజీవనం చేయుట. చిన్న తప్పు కూడా విడాకులు ఇచ్చేయగల పరిస్థితి ఆనాటి రోజుల్లో. వ్రాతపూర్వక విడాకులు, దాంతో ఆ స్త్రీ జీవితం వీధిపాలే. అయినా బోధకుడైన యేసు ఎక్కడా స్త్రీని కించపరచినట్లు గాని మగవారి కన్నా తక్కువ చేసి చూడటం గాని చేయలేదు. నాలుగు సువార్తల్లో కూడా చాలా అద్భుతాలు స్త్రీలను గూర్చి. అందుకు చక్కటి ఉదాహరణ నేటి శుభవార్త. పన్నెండేళ్ల రక్తస్రావంతో బాధపడిన స్త్రీకి స్వస్థతను చేకూర్చటం, పన్నెండేళ్ల బాలికకు జీవం ప్రసాదించటం. స్త్రీలకు క్రీస్తు ఎంత పెద్ద స్థానాన్ని ఇచ్చాడో గమనించండి. పులిసిన పిండి ఉపమానం లూకా సువార్త పదమూడవ అధ్యాయం ఇరవై ఒకటి, పోగొట్టుకున్న నాణెం లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుండి. ఈ రెండు ఉపమానాల్లో కూడా క్రీస్తు ప్రభు స్త్రీల గురించి అనేక పర్యాయములు తెలుపుతూ ఉన్నాడు. ఈ విషయాల వలన మగవారికి కోపం వచ్చి ఉండవచ్చు, కానీ ప్రభువు వారిని చూసి భయపడలేదు. గుంపులో ఒక స్త్రీ నిన్ను మోసిన గర్భం, పాలిచ్చిన స్తనములు ఎంత ధన్యమో అని అన్నప్పుడు ప్రభు ఒక స్త్రీ జీవితం కేవలం బిడ్డను కనటం, పాలిచ్చి పెంచటం వరకేనా అని బాధపడ్డారు. కనుక ఆయన వెంటనే దేవుని వాక్కును విని దానిని పాటించి వారు మరింత ధన్యులు అని సరిదిద్దారు. లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. అంతేకాకుండా ఒక సమరయ స్త్రీతో, ఒక కనానీయ స్త్రీతో, వ్యభిచారమున పట్టుబడిన స్త్రీతో ఎంత కారుణ్యంతో, ఎంత గౌరవంగా క్రీస్తు ప్రభువు ప్రవర్తించారో గమనించండి.
రహస్యంగా స్వస్థత పొంది రహస్యంగానే వెళ్ళిపోవాలని అనుకున్న స్త్రీకి నన్ను తాకినదెవరు అని ప్రశ్నించి ఆమెను అందరి ముందుకు తీసుకువచ్చి ధైర్యాన్నిచ్చి ఆమె హోదాను పెంచారు యేసు ప్రభు. అందుకే ప్రభు దయను కారుణ్యాన్ని బైబిల్లో స్త్రీలు మర్చిపోలేదు. వారు అత్యవసర పరిస్థితుల్లో సాయం అందించారు. వారు ఏ విధంగా సాయపడ్డారో చూద్దాం. ఆయన శరీర శ్రమలను పడుతూ ఉంటే వారు కన్నీరు పెట్టుకున్నారు. యెరూషలేం స్త్రీలు ఓదార్పు మాటలు చెప్పారు. పిలాతుని భార్య కూడా ప్రభువుని కాపాడమని కోరింది. శిలువ మార్గంలో ధైర్యంతో వెరోనిక అతని ముఖాన్ని తుడిచింది. క్రీస్తుని సిలువ వేసినప్పుడు ప్రభు తరపున యోహాను తప్ప క్రీస్తు దగ్గరకు వెళ్ళిన వారిలో స్త్రీలే మనకు కనిపించేది. ప్రియదేవుని బిడ్డలారా, ఇదంతా గమనించినప్పుడు ఏమనిపిస్తుంది? ఒక్కసారి ఆలోచించండి. మరి ఈరోజు విన్న సువిశేష భాగాన్ని కాస్త క్లుప్తంగా ధ్యానించుకుందాం. ఇందులో మనం రెండు సంఘటనల గురించి వింటూ ఉన్నాం. అవి ఏమనగా, మొదటగా యాయూరు ప్రార్థన, రెండవదిగా రక్తస్రావ రోగికి స్వస్థత. ముందుగా యాయూరు ప్రార్థన గురించి తెలుసుకుందాం. యేసు పెద్ద జనసమూహం మధ్య శిష్యులతో సరస్సు తీరమున ఉండగా ప్రార్థన మందిర అధ్యక్షుడు యాయూరు అనే వ్యక్తి వచ్చి ప్రభు పాదాలపై పడి మరణావస్థలోనున్న తన కుమార్తెను స్వస్థపరచమని తన ఇంటికి రమ్మని ప్రాధేయపడ్డాడు. అయితే ఈ యాయూరు యూదుల ప్రార్థన మందిర పాలకులలో ఒకడు. అంటే అతడు ప్రార్థన మందిర ఆరాధన సేవలను పర్యవేక్షించి మరియు నిర్వహించే ఎన్నికైన అధికారి అని అర్థం. యూదుల ప్రార్థనా మందిర పాలకులు ప్రజలచే గౌరవింపబడతారు. అదేవిధంగా యాయూరు కూడా ఆయన చాలా సంపన్నుడు అయినప్పటికీ తన కీర్తిని, గౌరవాన్ని, గర్వాన్ని పక్కన పెట్టాడు. మరియు అతడు యేసు పాదాలపై పడినప్పుడు ఇతరుల అభిప్రాయాల గురించి చింతించలేదు. నమ్రతతో అతడు క్రీస్తు పాదాలపై పడినప్పుడు గొప్ప జనసమూహం అక్కడ నిలబడి చూస్తూ ఉన్నారు. అయినా అదేమీ ఆయన పట్టించుకోలేదు. ఆయన దృష్టి అంతా క్రీస్తుపైనే ఉంచాడు. క్రీస్తుని చేరుకొని ఆయనను ఆరాధిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనకు ఆస్తులుండవచ్చు, అంతస్తులుండవచ్చు, హోదాలుండవచ్చు, పదవులు ఉండవచ్చు. కానీ మనకు కష్టాలు వచ్చినప్పుడు క్రీస్తు దగ్గరకు వెళుతున్నామా లేదా, క్రీస్తుని ఆరాధిస్తున్నామా లేదా అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కష్టాల్లో ఆయన్ని ఆశ్రయించినప్పుడు, ఆరాధించినప్పుడు ఈ ఆరాధన మిమ్మల్ని దేవుని సింహాసన గదిలోనికి తీసుకువెళుతూ ఉంది. దేవుని ముందు నీవున్నప్పుడు, దేవునితో సహవాసం చేసినప్పుడు ఏ జబ్బు నిలవదు, నిరుత్సాహం వెంటాడదు. యాయూరు క్రీస్తు పాదాల వద్ద పడినప్పుడు ఆయన దయ కోసం విజ్ఞప్తి చేశాడు. తన కూతుర్ని తాకమని అభ్యర్థన చేశాడు. తన కూతురు మరణదశలో ఉంది, కావున ఆయన యొక్క స్పర్శ అవసరమని వేడుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనలో అనేకమైనటువంటి సమస్యలున్నాయి. అయితే దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నామా?
ఆర్థిక సమస్యలు దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉన్నావా? అనారోగ్య పరిస్థితులు దేవుణ్ణి అడుగుతూ ఉన్నావా? మానసిక రోగాలు దేవుణ్ణి ప్రాధేయపడుతూ ఉన్నావా? ఎన్ని ఇబ్బందులు ఇక్కట్లు ఉన్నప్పటికీ దేవుణ్ణి దయ కోసం అడుగుతూ ఉండాలి, ప్రార్థిస్తూ ఉండాలి, ఆయన్ని ఆశ్రయిస్తూ ఉండాలి. ప్రభువు నా కుటుంబంపై, నా పిల్లలపై, నా జీవిత భాగస్వామిపై, నా నిర్ణయాలపై, నా ఆరోగ్యంపై దయచూపవయ్యా అని ప్రార్థించాలి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యాయూరు చేస్తున్న ప్రార్థనలు, దేవా మీరొచ్చి ఆమెపై చేతులు వేయండి, ఆమె స్వస్థత పొందుతుంది, నా అవసరాన్ని మరెవ్వరు తీర్చలేరు మీరు తప్ప. ఒకే ఒక స్పర్శ అని ప్రాధేయపడుతూ ఉన్నాడు. ఒకే స్పర్శ ద్వారా ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి ఆహారంగా మారాయి. ఒక స్పర్శ ద్వారా గుడ్డివారి కన్నులు తెరవబడ్డాయి. ఒక స్పర్శ ద్వారా చెవిటి చెవులు తెరవబడ్డాయి. ఒక స్పర్శ ద్వారా మోగవాడు మాట్లాడగలిగాడు. ప్రియదేవుని బిడ్డలారా, మన దైనందిన జీవితంలో క్రీస్తు భగవంతుడు తన వాక్యం ద్వారా, దివ్య సప్రసాదం ద్వారా, ముఖ్యంగా దివ్య సప్రసాదం ద్వారా మనల్ని తాకుతూ ఉన్నారు. ప్రతిదినం మనం పాల్గొనే దివ్య బలి పూజ కేవలం సప్రసాదాన్ని భుజించుటకు కాదు, ఇది దేవుని శరీరం. క్రీస్తు మనలోనికి వస్తూ ఉన్నాడు, మనల్ని తాకుతూ ఉన్నాడు, మనల్ని చేరుకొని పట్టుకుని అతని వెచ్చని ప్రేమతో నింపుతూ ఉన్నాడు. అతడు మనల్ని వెళ్ళి అతని జ్ఞాపకార్థంగా అలాగే చేయమని ఆదేశిస్తూ ఉన్నాడు. మనకు తెలుసు, మానవ స్పర్శ మన జీవితంలో ఒక ఆనందాన్ని కలగజేస్తూ ఉంది. ఒక మంచి మాట మనకి ఊరటనిస్తూ ఉంది. ఒక చిన్న పని మనల్ని ఓదార్చుతూ ఉంది. ఒక చిన్న చిరునవ్వు ముఖాన్ని స్వస్థపరుస్తూ ఉంది. చిన్న భుజం తట్టు ఉత్సాహపరుస్తూ ఉంది. మనకు ఇవన్నీ ప్రక్కవారి నుండి పొందాలని ఉంటుంది, అదేవిధంగా తరచూ ఇవ్వాలని ఉంటుంది. కావున మన చుట్టూ ఉన్న కృంగిన వారికి, నిరాశలో ఉన్న వారికి, సమాజం నుండి తృణీకరింపబడిన వారికి, నిరాకరింపబడిన వారికి మనం చెయ్యి చాచి హత్తుకోవాలి. అంతేగాని ఎదుటి వారిని బాధ పెట్టేలా మనం మాట్లాడకూడదు. వీలుంటే మంచి చేయడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఎదుటివారి కన్నీరుకు మనం కారకులం కాకూడదు. మనకు లభించిన ఆ దైవ స్పర్శ మనం ఇతరులకు పంచాలి. సువార్త భాగంలో మనం గమనించినట్లయితే యేసు యాయీరుతో వెళ్ళుచుండగా గొప్ప జనసమూహము ఆయనను వెంబడించుచు పై పై పడుచుండెను అని మనం వింటాం. మార్కు సువార్త ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. ఈ పరిస్థితులలో మరో ఉదాంతం చోటు చేసుకుంది. ఆ కిక్కిరిసిన జనసమూహంలో పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావంతో బాధపడుతున్న ఒక స్త్రీ గురించి వింటాం. ఆమె తన రోగాన్ని నయం చేసుకోవటం కోసం తనకున్న సమస్తాన్ని వైద్యంపై వెచ్చించిందని మనం వినియున్నాం. అయినా తన రోగం తగ్గుముఖం పట్టలేదు. అట్టి దయనీయ పరిస్థితుల్లో ఆమె యేసును గురించి, ఆయన అద్భుత శక్తిని గురించి, ఆయన దైవత్వం గురించి విన్నది. అందుకే దేవుని పట్ల ఆమెకు ఆశ, ఆసక్తి పెరిగింది.
తనకు స్వస్థత కలిగించుతారన్న నమ్మకం చిగురించింది. ఆయన అంగి అంచును తాకినంత మాత్రాన తాను ఆరోగ్యవంతురాలవుతానన్న విశ్వాసం ఆమెలో నాటుకుపోయింది. ఆ విశ్వాసంతోనే కిక్కిరిసిన జనంలో తెగించి తాను స్త్రీనన్న విషయం మరచిపోయి యేసు అంగి అంచును తాకింది. తక్షణమే రక్తస్రావం ఆగిపోయింది. తాను స్వస్థత పొందానని ఆమె గ్రహించింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రెండు పాత్రల మధ్య మనం కొన్ని ముఖ్యమైన తేడాలు గమనించాలి. యాయీరు సమాజ మందిరానికి నాయకుడు, సమాజంలో చాలా గౌరవనీయమైన మరియు ప్రభావవంతమైన సభ్యుడు. అతనికి సంపద, గౌరవం మరియు ప్రశంసలను అందించే అధికార పదవిని కలిగి ఉన్నాడు. మరోవైపు ఒక సామాన్య స్త్రీ, ఆమె పన్నెండు సంవత్సరాల పాటు అనుభవించిన ఆమె బాధ ఆమె ఆచారబద్ధంగా అపవిత్రంగా మారింది. ప్రార్థన మందిరానికి హాజరు కాలేదు, లేదా ఆమె దగ్గరకు వెళ్ళటం నిషేధింపబడింది. ఆమె పేదది, వైద్యం కోసం తను డబ్బు మొత్తాన్ని ఖర్చు చేసింది. ఆమె పూర్తిగా ఒంటరిగా ఉందని భావించవచ్చు. అయితే వీరిద్దరికి ఉమ్మడిగా ఉన్న విషయం ఏమిటంటే వీరిద్దరూ కూడా నిరాశకు గురి అయ్యారు. అయినప్పటికీ వారి నిరాశలో కూడా విభేదాలు ఉన్నాయి. యాయిరు యేసు పాదాల దగ్గరకు వచ్చి మోకరిల్లు వేడుకున్నాడు. అతడు ముందు నుండి యేసును సమీపించాడు. క్రీస్తు ప్రభు మార్గానికి అంతరాయం కలిగించాడు. యేసును వచ్చి తన కుమార్తెపై చేతులు పెట్టమని వేడుకున్నాడు. తద్వారా ఆమె స్వస్థత పొంది జీవించగలదని అన్నాడు. మార్కు శుభార్త ఐదో అధ్యాయం ఇరవై మూడవ వచనం. మరోవైపు ఈ స్త్రీ వెనుక నుండి దొంగతనంగా దగ్గరకు వచ్చి ఒక్క మాట కూడా మాట్లాడకుండా యేసు చుట్టూ ఉన్న వ్యక్తులను అనువుగా తీసుకుని ఉపయోగించుకుని తాత్కాలికంగా చేరుకుని అతని అంగీని తాకింది. తద్వారా జరిగినది చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆ స్త్రీతో నిమగ్నం అవడానికి యేసు యాయూరు ఇంటికి వెళ్లే ప్రయాణాన్ని అడ్డుకున్నారు. ఆయన కాసేపు ఆగి తనను ఎవరు ముట్టుకున్నారో అని యేసు ప్రభు ప్రశ్నించారు. నా వస్త్రం తాకినదెవరు అని ప్రశ్న అడగటానికి కారణం ఉంది. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పయో వచనం. ముందుగా స్త్రీ ముందుకు రావాలి, గుర్తించబడాలి మరియు నయమయ్యేలా చూడాలి. ఆ తర్వాత ఆమెను తిరిగి సంఘంలోకి అంగీకరించబడాలి. రెండవదిగా, పన్నెండేళ్లుగా అపవిత్రంగా మరియు సామాజిక బహిష్కరణకు గురి అయిన ఆ స్త్రీ బాధ దేవుడు తొలగిస్తూ ఉన్నాడు. మూడవదిగా, యేసు చేత తాకబడాలి, క్రొత్త జీవితంలోనికి ప్రవేశించాలి, నూతన ప్రారంభం అతనితో మొదలు పెట్టాలి అనేవి ఆమె చేసిన కదలికల విశ్వాస పద్ధతి ద్వారా మనము నేర్చుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం స్వస్థత కోసం దేవుణ్ణి విశ్వసించినట్లయితే అదే హృదయ వైఖరితో లేదా భక్తితో, గౌరవం మరియు సౌమ్యతతో యేసు వద్దకు రావడం మన గ్రహణ శక్తిని పెంచుతూ ఉంది.
రక్త సమస్య ఉన్న స్త్రీ క్రీస్తును ఆలస్యం చేసినప్పటికీ యాయూరు ఏ ఫిర్యాదు చేయకపోవటంతో యేసు పట్ల తనకున్న గౌరవం మరియు విశ్వాసం స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. దేవుడు తన సమయాన్ని వెచ్చిస్తున్నాడని మనకు అనిపించినప్పుడు మనం ఆయన జవాబుకి వేచి ఉండాలి. అంతేకాని ఫిర్యాదులు చేయకూడదు, సణుగుకోకూడదు. స్వర్గంలో మన మన తండ్రి యొక్క వాగ్దానాలు మనలో నెరవేర్చుటలో ఆయన చాలా ఓపికగా కలిగి ఉన్నాడు. అదేవిధంగా తన ప్రణాళికల యందు ఓపిక కలిగి ఉండాలి. యాయూరు కుమార్తె ఇప్పుడు చనిపోయిందని వార్తపై జనసమూహం వేరే విధంగా మాట్లాడుతున్నప్పటికీ తనను నమ్మి విశ్వసించమని యేసు యాయూరుని అడుగుతూ ఉన్నాడు. మార్కు సువార్త ఐదవ అధ్యాయం ముప్పై ఆరో వచనం. యేసు వారి మాటలను లక్ష్య పెట్టక ఆ మందిర అధ్యక్షునితో, నీవు ఏమాత్రము అధైర్యపడకము, విశ్వాసమును కలిగి ఉండుము అని చెప్పాను. మన బాధల యందు, కష్టాల యందు, నిరాశ నిస్పృహల యందు మనల్ని కూడా భయపడకు, కేవలం నమ్మకం ఉంచమని క్రీస్తు భగవంతుడు అంటూ ఉన్నాడు. సందేహాలు మరియు అవిశ్వాసం ఉన్న ప్రపంచంలో మనం దేవుని వాగ్దానాలపై దృష్టి పెడుతూ ఉన్నామా, లేదా మన ఇరుగు పొరుగులు వారు చెప్పేవా అవిశ్వాస మాటలకు లొంగిపోతూ ఉన్నామా అనేది ఆత్మ పరిశీలన గావించుకోవాలి. ప్రియదేవుని బిడ్డలారా, రక్తస్రావం గల స్త్రీ యేసుని తాకింది. యేసు బాలికను తాకాడు. అయితే మొదటి సందర్భంలో యేసు తనకు తానుగా మానవుడు అతనిని తాకటానికి అనుమతిస్తూ ఉన్నాడు. అందువల్లనే ఆ స్త్రీ యేసుని తాకగలిగింది, వెంటనే స్వస్థపడినట్లు కనుగొంది. ఇంకా రెండవ సందర్భంలో యేసు చేయి చాచి బాలికను తాకుతూ ఉన్నాడు. అతడు మానవుతో ఉండటానికి సహాయం చేయటానికి వచ్చాడు. దేవుని సముఖం, సన్నిధి వారి మధ్య ఉన్నదని, అతని చెయ్యి వారిపై చాచి ఉందని చూపించుటకు వచ్చాడు. మనకెలాంటి రుగ్మతలున్నా నీవు ఎలా ఉన్నావో అలాగే రా. శారీరకంగా, నైతికంగా, ఆధ్యాత్మికంగా మరియు మీ అనారోగ్యాలతో రండి. క్రీస్తు నిన్ను బాగు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ సంపూర్ణ స్వస్థత కోసం మనం ప్రార్థన చేయాలి. ఇలా ఇవన్నీ కోణాల్లో ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనం సంపూర్ణమైన సమగ్రమైన మనుషులమవుతాం. ఈ సంపూర్ణతను సాధించినప్పుడే మనం చుట్టుప్రక్కల వారితో, పరిసరాలతో సామరస్యంగా, సంతోషంగా జీవించగలుగుతాం. సంపూర్ణ మానవులంగా పరిగణించబడాలంటే దేవుని అనుగ్రహం వలన మనం పొందిన దాన్ని అవసర పీడితులతో ఉదారంగా పంచుకోవటం అలవర్చుకోవాలి. పౌలు ఈనాటి రెండో పట్టణం ద్వారా ఉద్బోధిస్తూ ఉన్నాడు. యేసు తాను భాగ్యవంతుడై ఉండి కూడా తన పేదరికం వలన మిమ్మల్ని భాగ్యవంతులను చేయుటకు ఆయన నిరుపేద అయ్యను అని కొరింథీ ప్రజలకు గుర్తు చేస్తూ ఉన్నాడు.
అవమానకరమైన మహావేదనపూరితమైన శిలువలో అనాథగా దిగంబరుడుగా తన ప్రేమను రక్తం రూపంలో మన కోసం కార్చారు. మన జీవం కోసం ఆయన ప్రాణాన్ని సమర్పించారు. అంతటి త్యాగం చేశారు కాబట్టి ఆయన కలకాలం జీవిస్తూ ఉన్నారు. అందుమూలంగా మనం సుసంపన్నులం అవుతూ ఉన్నాం. ఈ ఆదర్శాన్ని పౌలు గారు కొరింథీయులకు ప్రస్తావిస్తూ క్రైస్తవ సంఘాల్లోని పేదల అవసరాలను తీర్చడానికి ఏదో విధంగా సహాయం చేయమని వారిని ప్రోత్సహిస్తూ ఉన్నారు. సమృద్ధిగా ఉన్నవారు అవసరం ఉన్న వారిని ఆదుకోవాలని, అలా ఆదుకోబడి సంపన్నులైన తరువాత వారును తమ వంతుగా ఇతరులను ఆదుకోవాలని, అలాంటి పరిస్థితి కాలక్రమేణా అందరినీ సంపన్నులను చేస్తుందని, అదే సమగ్రతకు సంపూర్ణతకు మార్గాన్ని సుగమం చేస్తుందని పౌలు గారు గుర్తు చేస్తూ ఉన్నారు. ఇక మొదటి పట్టణం ధ్యానించినట్లయితే దేవుడు మరణాన్ని సృష్టించలేదు, లేదా జీవించి ఉన్న వారిని నాశనం చేయడంలో సంతోషించలేదు. ఎందుకంటే ప్రపంచంలోని జీవులు ఆరోగ్యంగా ఉండగలిగే వాటిని ఆయన రూపొందించాడు. ఆయన తన స్వంత స్వభావం యొక్క ప్రతిరూపంలో మానవులను చేశాడు. కానీ సాతాను యొక్క అసూయతో మరణం ప్రపంచంలోనికి ప్రవేశించింది. చెడు అనేది దేవునికి పనికిరాదు, అది కేవలం మన నుండి వచ్చింది. క్రీస్తు భగవంతుడు గొప్పవాడు కాబట్టి, అతని యందు ఎటువంటి దోషం లేదు కాబట్టి తన చెంతకు వచ్చిన ప్రతి ఒక్కరిని ఆదుకున్నాడు. ఈరోజు నిన్ను నన్ను ఆదుకోవటానికి, స్వస్థపరచడానికి, వరాలను ఇవ్వటానికి దివారాత్రులు మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. మన సమాధానం ఏమిటి? నేటి సువార్త యొక్క రెండు అద్భుతాలను క్రీస్తు మనకు అందించటం జరిగింది. ప్రియా దేవుని బిడ్డలారా, మనం అన్ని రకాల బందీల నుండి విముక్తి పొందాలని క్రీస్తు ప్రభు కోరుకుంటూ ఉన్నారు. మన అద్భుతాలలోనికి అడుగు పెట్టడానికి మనం బలమైన విశ్వాసాన్ని ప్రదర్శించాలని ఆయన కోరుకుంటూ ఉన్నారు. అయితే ఆయన ఆకాంక్ష మనందరి పట్ల నెరవేర్చమని మనఃపూర్వకంగా మనం ప్రార్థించుదాం. చివరిగా యెషయా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో చదివినట్లయితే దేవుని వాక్కు ఇలా వ్రాయబడి ఉంది: ప్రభువైన యావే మృత్యువును సదా నాశనం చెయ్యును, ఎల్లరి కన్నీళ్లను తుడిచివేయును, భూమి మీద సకల స్థలములోనూ తన ప్రజలకు జరిగిన అవమానములను తొలగించును. ప్రభువే స్వయంగా పలికిన పలుకిది. కావున ప్రియ దైవభక్తి అన్వేషకులారా, జీవ ప్రదాత అయిన దేవుణ్ణి ఆశ్రయించుదాం. నేనే పునరుత్థానమును జీవమును అని పలికిన క్రీస్తుని అనుసరిద్దాం. ఎంతకాలం జీవిస్తున్నామన్నది కాదు, ఎంత మంచిగా జీవిస్తున్నామన్నదే ముఖ్యం. కావున మన పుణ్యక్రియల ద్వారా దేవునిలో జీవించే భాగ్యాన్ని మనకు వసగమని ఆ దేవాతి దేవుణ్ణి వేడుకుందాం. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మనలందరినీ ఆశీర్వదించి దీవించి కాచి కాపాడునుగాక. ఆమెన్.